Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు kuwait జాతీయ సెలవు దినాల్లో బాధ్యతాయుతమైనటువంటి వేడుకలు నిర్వహించడం కోసం పిలుపునిచ్చింది మరియు భద్రతా చర్యలను కట్టుదిట్టం చేసింది. కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ప్రవాసీలు జాతీయ సెలవు దినాల సందర్భంగా ఎంఓఐ అంటే అంతర్గత మంత్రిత్వ శాఖ యొక్క మార్గదర్శకాలు మరియు సూచనలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించడం, జాతీయ జెండాను గౌరవించడం, ప్రజా నైతికతను కాపాడడం మరియు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండడం. వీటితో పాటుగా వాటర్ బెలూన్స్, గన్స్, అలాగే ఫోమ్ స్ప్రేలు ఏవైతే ఉన్నాయో వీటి వాడకం అనేటువంటిది నిషేధం, అలాగే శిక్షార్హం. ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా సరే వీటిని ఉల్లంఘించినట్లు కనుక వచ్చినట్లయితే వాటికి సంబంధించిన సమాచారాన్ని గవర్నమెంట్కి తెలియజేయని చెప్పని చెప్పేసి twenty four hours call center number అయినటువంటి వన్ వన్ టూ నూట పన్నెండు నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ జాతీయ సెలవు దినాల్లో ఈ kuwait నేషనల్ డే ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు, సో ఇప్పటి నుంచి ఆల్రెడీ వేడుకలు అయితే ప్రారంభమయ్యాయి. సో ఈ వేడుకల్లో ఇలాంటి నిబంధనలు అతిక్రమించకుండా ఉండడానికి చూడండి. మీ దృష్టికి ఏదైనా ఇలాంటి అతిక్రమించినట్టు వస్తే మాత్రం తప్పనిసరిగా గవర్నమెంట్ ఏదైనా తెలియచేయండి, వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. kuwait ప్రభుత్వ రంగంలో నియామకాలు, పదోన్నతులు, అలాగే బదిలీలు ఇలాంటివన్నీ కూడా డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆపివేయడం జరిగింది కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు. అంటే డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కొత్తగా తీసుకోవడం కానీ, అలాగే వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, లేదంటే ట్రాన్స్ఫర్ చేయడం కానీ వీటన్నిటిని కూడా ఆపేసింది. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్కి సంబంధించిన సివిల్ సర్వీస్ కమిషన్ రేపటి నుంచి అనగా ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర శాఖల్లో ఉద్యోగాల కోసం ఎవరైతే ఆల్రెడీ నమోదు చేసుకొని ఉంటారో వారి యొక్క సిస్టంలో ఆల్రెడీ ఎవరైతే అప్లికేషన్స్ అప్లోడ్ చేసి ఉంటారో ఈ సివిల్ సర్వీస్ కమిషన్కి, సో అలాంటి ఉద్యోగ ఉద్యోగార్థులు ఎవరైతే ఉంటారో, దానికి అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి నామినేట్ చేయడం అనేటువంటిది రేపటి నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి, అంటే ఆల్రెడీ ఎవరైతే దరఖాస్తులు పెట్టుకుంటారో అలాంటి వారికి కొత్తగా అర్హులైనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, అలాగే ప్రమోషన్స్ ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి ప్రమోషన్స్ ఇవ్వడం, అలాగే ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరింటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా రేపటి నుంచి మళ్ళీ తిరిగి పునః ప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు, అనగా వాణిజ్య మరియు మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి ఈ మధ్య కాలంలో వాటర్ బెలూన్స్ కానీ గన్స్ కానీ, అంటే వాటర్ గన్స్ ఉంటాయి కదా, సో అవి కానీ అలాగే ఫోమ్ స్ప్రేలు కానీ ఇలాంటివి అమ్మడం అనేటువంటిది నిషేధిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ జాతీయ సెలవు దినాల్లో వాటర్ అనేటువంటిది వేస్ట్ కాకూడదు కాబట్టి వాటిని నిషేధిస్తున్నట్లు, వాళ్ళు అమ్మకం అనేటువంటి నిషేధిస్తున్నట్లు తెలియజేశారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఈ జాతీయ సెలవు దినాల్లో ఎవరైనా సరే వాటర్ బెలూన్స్ కానీ గన్స్ కానీ యూజ్ చేసి పర్యావరణానికి హాని కలిగించేలాగా ప్రవర్తించినట్లయితే వారిపైన పర్యావరణ శాఖ నుంచి వీరిపైన ఉల్లంఘనలు నమోదు చేసి సాహిల్ అప్లికేషన్ ద్వారా వారికి నోటిఫికేషన్స్ పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ప్రస్తుతానికి జాతీయ సెలవు దినాల్లో వాటర్ గన్స్ కానీ వాటర్ బెలూన్స్ కానీ ఫోమ్ స్ప్రేలు కానీ అమ్మకూడదు, అలాగే ఎవరు కానీ వినియోగించకూడదు. వినియోగించినట్లయితే వారిపైన ఉల్లంఘనలు నమోదు చేసి వారికి ఫైన్స్ అనేటువంటిది సాహిల్ అప్లికేషన్ ద్వారా నోటిఫికేషన్స్ కూడా పంపి పంపిస్తామని చెప్పేసి చెప్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి పర్యావరణ శాఖ వాళ్ళు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మన వాళ్ళు అయితే కనుక ఎవరు ఈ విధంగా ఇలాంటి పనులు అయితే కనుక చేయరు, మ్యాక్సిమం kuwait వాళ్ళే చేస్తుంటారు. మీ దృష్టికి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే మీరు గవర్నమెంట్కి అయితే కనుక తెలియజేయచ్చు. నూట పన్నెండు నెంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించినట్లయితే వాళ్ళు వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికారిక పర్యటనలో భాగంగా ఇవాళ ఆయన kuwait నుంచి బయలుదేరి ఖతార్కి చేరుకున్నారు. ఖతార్లో ఆయనకి ఘన స్వాగతం లభించింది. అనంతరం ఖతార్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Tamim bin Hamad Al Thani గారితో భేటీ అయ్యారు. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతున్నాయో వాటిని మెరుగుపరిచే దిశగా చర్చలు అయితే జరిగాయి. అనంతరం ఖతార్ యొక్క అత్యున్నత జాతీయ అలంకరణ అయినటువంటి Sheikh Jassim bin Mohammed bin Thani యొక్క ఖడ్గం ఏదైతే ఉందో ఆ ఖడ్గాన్ని జనరల్గా విశిష్ట వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి బహుకరిస్తుంటారో. అదేవిధంగా కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి షేక్ మిషల్ గారికి ఇవాళ ఖతార్కి సంబంధించినటువంటి అమీర్ కువైట్కి సంబంధించిన అమీర్కి బహుకరించారు. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే అది దుబాయ్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. దుబాయ్ గతంలో తను బద్దలు కొట్టినటువంటి రికార్డుని మరొకసారి దుబాయ్ బద్దలు కొట్టింది. సో ఆ రికార్డు ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది కరోనాకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా ఎనభై ఆరు పాయింట్ నాలుగు మిలియన్ల మంది సందర్శించడం జరిగింది దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని. ఆ రికార్డుని బద్దలు కొడుతూ ఈ రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఏడు మిలియన్ల మంది దుబాయ్ని సందర్శించినట్టు తెలియజేస్తుంది. ఎనభై ఏడు మిలియన్ల మంది అంటే సుమారుగా ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల మంది. సో రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల మంది సందర్శించారట. అందులోనూ రెండు వేల ఇరవై మూడులో మీకు తెలుసు కదా, ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి, అంటే ఈ గాజా పైన దాడులు అయితే కొనసాగుతున్నాయి. అయినా సరే ఎనిమిది పాయింట్ ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల మంది సందర్శించారంటే అది రికార్డుగా మనం చెప్పుకోవాలి. సో ఏదైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా ఎక్కువ రద్దీగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దుబాయ్ అని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పటి వరకు ఆ రికార్డుని అయితే ఏ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ అధిగమించలేదు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిదిన్నరల మూడు వందల యాభై పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదున్నరల రెండు వందల పద్నాలుగు పైసలు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.